అడుగుతున్నా, దాస్యా నాయక్ తాండా ఇక్కడ నుంచి అడుగుతున్నా మళ్ళొక్కసారి, రేవంత్ నువ్వు ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తా రాష్ట్రంలో. నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె కోదామా, పరిగి ఎమ్మెల్యే సొంత ఊరు శివారెడ్డి పల్లె కోదామా, లేదా దాస్యనాయక్ తాండాకు వస్తావా, లేదా కొడంగల్ కోదామా, ఎక్కడికైనా సరే ఏ ఒక్క ఊర్లోనైనా 100% రుణమాఫీ జరిగిందంటే నా ఎమ్మెల్యే పదవి కాదు, రాజకీయ సన్యాసం తీసుకుని వెళ్ళిపోతా అని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా.
శివారెడ్డిపల్లి గురించి, కొండారెడ్డిపల్లి గురించి, మన గౌరవ ముఖ్యమంత్రి స్వగ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లికి వస్తా అని చెప్పి మాట్లాడినావు కదా. నేను ఛాలెంజ్ చేస్తున్నా KTR, నువ్వు రా శివారెడ్డిపల్లికి రా, దమ్ముంటే రా. నీ దగ్గర ఉన్న కాగితాలు నువ్వు ఆర్టీఐ కింద దరఖాస్తు చేసుకొని తీసుకురా. మనం ప్రజాస్వామ్య పాలనలో ఉన్నాం. నువ్వు ఆర్టీఐ కింద దరఖాస్తు పెట్టు హైదరాబాద్లో. డైరెక్టర్ అగ్రికల్చర్ గోపి అన్నాడు, ఆయన దగ్గర పోయి దరఖాస్తు చేసుకో. నీ గవర్నమెంట్ లోపల రుణమాఫీ శివారెడ్డిపల్లికి ఎంత చేసినావు, మా గవర్నమెంట్ లోపల రేవంత్ రెడ్డి నాయకత్వంలో రుణమాఫీ ఎంత చేసినావు ఒక్క సంవత్సరంలో అన్నది నువ్వు దరఖాస్తు చేసుకో. నీకు వెంటనే వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి, మేము ఆల్రెడీ తీసుకున్నాం. నువ్వు తీసుకో, తీసుకొని శివారెడ్డిపల్లికి రా, మా దగ్గర రెడీ ఉన్నాయి. నువ్వు ఎప్పుడు వచ్చినా సరే శివారెడ్డిపల్లి లోపల గ్రామ సభ పెడదాం. గ్రామ సభ పెట్టి మేమెంత మాఫ్ చేసినాం, నువ్వెంత మాఫ్ చేసినాం అని గణాంకాలతో సహా మీ ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. జిల్లా అధ్యక్షుడిగా, గతంలో సిఎల్పి సెక్రటరీగా ఉన్నా, సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నా, నేను సిద్ధంగా ఉన్నాను. నీలాగా.